మరనాత. నేటి శనివారము తన దివ్యమైన వాగ్దానములు ఇచ్చిన త్రియేక దేవుని నామమున అందరికీ శుభోదయం. ఏసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ముప్పైవ తేదీ శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము కీర్తనల గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనము. ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండే దేవుడు మన దేవుడైన యేసుక్రీస్తు ప్రభు. సర్వశక్తి గల మహోన్నతుడైన దేవుని సదాకాలము మనకు దేవుడిగా ఉండి నిన్ను కాపాడువాడను నేనే, ఏ అపాయమును రాకుండా నిన్ను పచ్చిక గల చోట్లను పరుండ చేసి శాంతికరమైన జలముల యొద్దకు నడిపించువాడను నేనే అని వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు. అట్టి దేవునిని నిరంతరము ఆరాధించి కీర్తించగల ధన్యతను మనకు సదాకాలము అనుగ్రహించును గాక. ఆమెన్. ప్రార్థన. సదాకాలము మీతో కూడా ఉంటానని వాగ్దానం ఇచ్చిన మా యేసు ప్రభువా, మహోన్నత దేవుడైన నిన్ను నిరంతరము ఆరాధించి కీర్తించుచు మేళ్లను వరములను మాకు కావలసిన వాటి నెల్లను పొందగల శక్తిని మాకు దయచేయమని వేడుకొనుచున్నాము. నేడు పెళ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ ప్రియ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నీ ఆశీర్వాదములు, తలాంతులు, భాగ్యములు అనుగ్రహించి మాకు కావలసిన ఈవులను అన్ని నూరంతలుగా కుమ్మరించుము. ఏ అంశం మరిచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున సదాకాలము మాకు దేవుడుగా ఉంటానన్న నిన్ను నిరంతరము స్తుతించగల శక్తిని మాకు అనుగ్రహించుము. కావలసిన ఈవుల నెలను మాపై కుమ్మరించును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.